ప్రతి సమస్తములోను కూడా మరి మీరే ఉండి నడిపించమని, సమస్త మహిమ ఘనత మహిమ మీకే చెందాలని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
Praise the Lord, hallelujah. మరి సమయంలో కొన్ని పాటలు పాడి ప్రభు నామాన్ని కనపరుద్దాం.
Praise the Lord, hallelujah, hallelujah. పర్ణశాలల పండుగల్లో క్రైస్తవ మహోత్సవాలు మూడవ దినాన్ని కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ పేరు పేరు వరుసన హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని పాటలు పాడుకొని మనం దేవుని నామాన్ని మహింపరచుకుందాం. ఈ దినాన్ని కూడా ప్రార్థన పూర్వకంగా సంతోషముతోనూ ఆనందంతోనూ విశ్వాసముతోనూ గొప్ప నిరీక్షణతోనూ మనము కూర్చుందాం. దేవుని బిడ్డలారా, పాటలు పాడేటప్పుడు అందరం కలిసి పాడదాము. చిన్నపిల్లలు ఎవ్వరు కూడా అల్లరి చేయకూడదు. ఈవేళ మొట్టమొదటిగా భూమి ఆకాశములు సృజించిన యేసయ్య నీకే స్తోత్రం, నీ ఆశ్చర్యమైన క్రియలు నేను ఎలా మర్చిపోదును. F A sharp C one zero six one one four, F A sharp C one zero six one one four. చక్కగా చప్పట్లు కొడుతూ పాడదాం దేవుని బిడ్డలారా.
భూమ్యాకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. భూమ్యాకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. బానిసత్వము నుండి శ్రమల బారి నుండి విడిపించావు నన్ను. బానిసత్వము నుండి శ్రమల బారి నుండి విడిపించావు నన్ను. దీనదశలో నేనుండగా నన్ను విడువనైతివి. దీనదశలో నేనుండగా నన్ను విడువనైతివి. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. రెండో చరణం. జీవాహారమై నీదు వాక్యము పోషించెను నన్ను, ఆకలితో అల్లాడగా నన్ను తృప్తిపరచితివి. జీవాహారమై నీదు వాక్యము పోషించెను నన్ను. జీవాహారమై నీదు వాక్యము పోషించెను నన్ను. ఆకలితో అల్లాడగా నన్ను తృప్తిపరచితివి. ఆకలితో అల్లాడగా నన్ను తృప్తిపరచితివి. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా.
చివరి చరణం, నూతన యెరూషలేము నిత్య నివాసమని తెలియజేసితివి, నిట్టూర్పులలో ఉండగా నన్ను ఉజ్జీవపరచితివి. అందరూ చక్కగా ప్రార్థనా పూర్వకంగా కూర్చోండి.
నూతన యెరూషలేము నిత్య నివాసమని తెలియజేసితివి. నూతన యెరూషలేము నిత్య నివాసమని తెలియజేసితివి. నిట్టూర్పులలో ఉండగా నన్ను ఉజ్జీవపరచితివి. నిట్టూర్పులలో ఉండగా నన్ను ఉజ్జీవపరచితివి. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చక్కని పాటలు మనం పాడుకున్నాం. దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలు మనం ఏం చేయకూడదు చెప్పండి? మర్చిపోకూడదు. అందుకే కీర్తనలో ఉంది కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. దేవుడు మన జీవితాల్లో ఎన్నో ఉపకారాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు, చేస్తూనే ఉన్నాడు. కనుక వాటిని ఎప్పుడూ కూడా మనం మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు దేవుని సన్నిధిలో కూర్చున్న ప్రతిసారి కూడా మనము చెల్లించాలి. అలాగే మొదటి నుండి కూడా చెప్తున్నాం, చక్కని ఆశలతో రండి, విశ్వాసంతో రండి. మనుష్యులు కాదు, దే దేవుడు చేస్తాడు కార్యాలు. మనుష్యులు కాదు, ఎవరు చేస్తారండి? దేవుడు చేస్తాడు. కనుక విశ్వాసంతో ఏమాత్రం అపనమ్మిక లేకుండా, అవిశ్వాసం లేకుండా గొప్ప నమ్మకంతో దేవుని సన్నిధిలోకి వద్దాం. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఈ పండుగల్లో ఆశీర్వాద వర్షాన్ని కుమ్మరిస్తానని. నాకు తెలిసినంత వరకు నేను చాలామందిని ఇన్వైట్ చేస్తున్నాను. క్రైస్తవేతరులను కూడా ఇతరులను కూడా ఇన్వైట్ చేస్తున్నాం. మీరు కూడా మీకు తెలిసిన వారిని పిలవండి ఏండి, వారు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఈ చివరి తారీఖు వరకు పిలవండి, ప్రార్థన చేయండి. వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేసేలాగా ప్రార్థన చేద్దాం. మరొక పాట మనం పాడుకుందాం. ఆనందించుమా యెరూషలేమా, F A sharp C zero twenty.